జయపేట మండలం వడ్డాది గ్రామానికి చెందిన యువకులు అలాగే చోడవరం గ్రామానికి చెందిన వినోద్ బాలు కలిపి అమ్మ హెల్పింగ్ హార్ట్స్ స్వచ్ఛంద రక్తదాన సంస్థను ఏర్పాటు చేసి
రేపు అక్టోబర్ 2వ తేదీన వడ్డాది గ్రామ హైస్కూల్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి సుమారు 1000 యూనిట్ల వరకు సేకరించడానికి సంసిద్ధపడి చుట్టుపక్కల గ్రామాల్లో యువకులందరినీ ఉత్తేజపరుస్తున్నారు. ఈ కార్యక్రమంపై చోడవరం శాసనసభ్యులు కేఎస్ఎన్ రాజు అలాగే గృహ నిర్మాణ కార్పొరేషన్ చైర్మన్ బత్తుల తాతయ్య బాబుతో కలిసి ఎంపీ సీఎం రమేష్ను కలిశారు. దీనిపై సీఎం రమేష్ స్పందించి రేపటి కార్యక్రమంలో యువత అంతా పాల్గొని రక్తదానం చేసి మరొకరికి ప్రాణదానం చేయవలసిందిగా కోరారు.
అమ్మ హెల్పింగ్ సంస్థ మరియు స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంగా 1000 మందికి, దాదాపు 1000 మందికి ఈ రక్తదానం శిబిరం ద్వారా చేయాలని చెప్పేసి, ఇంతకుముందు కూడా ఇలాంటి క్యాంపులు దాదాపు 999 చేశారు. రేపు పేరు మీద కూడా 1000 అవుతుంది. చాలా మంచి పని చేస్తున్నాడు. ఆయనకు అభినందనలు. ఆ భగవంతుడు ఆయనకు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుచున్నాను.